కాశీ గంగా నది తీరాన ఉన్నామండి. ఇవన్నీ ఒక్కొక్క ఘాట్ పోతూ ఉంటుంది. మనం బోట్లో పోతూ ఉంటే మొత్తం 64 ఘాట్లు ఉన్నాయి. ప్రతి ఘాట్ని ఒక్కొక్క రాజు కట్టించాడు. కట్టించి వాళ్ళ పేర్లు చిరస్థాయిగా వేశారు. ఆ ఘాట్ పేరు అది ఉంటుంది. సో జైన్లు ఈ ఘాట్ కట్టించారు. అట్లా ఒక్కొక్క ఘాటు దగ్గర మనం చేరుకోవాలనేటప్పుడు ఆ ఘాట్ పేరు చెప్తారు. ఫలానా ఘాట్లో భస్మం చేయండి, ఫలానా ఘాట్లో తర్పణం వదలండి, ఫలానా ఘాట్లో మీరు పిండ ప్రదానం చేయండి, ఫలానా చోట అని. ఇది చాలా అందంగా ఈ ఒడ్డు నది ఒడ్డున, గంగా నది ఒడ్డున ఆ కాశేశ్వరుడు దేవస్థానంతో పాటు ఈ ఘాట్ సెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ మునిగే వాళ్ళు మునుగుతూ ఉంటారు, తర్పణం ఇచ్చే వాళ్ళు తర్పణం ఇస్తారు, పిండం పెట్టే వాళ్ళు పిండం పెడతారు. అలాగే ఏదైనా దోషాల పరిష్కారణ ఉంటుంది. అలాగే చితాభస్మాన్ని కలిపే వాళ్ళు ఉంటారు, గంగా స్నానమాచరించే వాళ్ళు ఉంటారు. మంత్రాలు, పూజలు, జపాలు ఒక ఘాట్లు చేసుకుంటూ పోతారు. చాలా అందమైన ఒక వాతావరణంలో పరమశివుడు నెలకొల్పున్నాడు. మనకు ముఖ్యంగా హిందువులకి కాశీ అనేది ఒక్కసారైనా దర్శించాలి, ఆ గంగలో స్నానం చేయాలి అని అంటారు. సో మీరు కూడా కాశీ ఖచ్చితంగా వచ్చి దర్శించుకోండి, గంగా స్నానాలు ఆచరించండి. Thank you so much. నమస్తే. ఓం నమ శివాయ. ఎన్ని మట్లు, ఎన్ని వందల కిలో.